అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Keshavareddy విద్యా సంస్థలు తిరుపతి వారిచే పిఎల్ఆర్ కన్వెన్షన్ సెంటర్లో కోటి దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా చూసి శివయ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని తిరుపతి పుణ్యక్షేత్రంలో ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కేశవరెడ్డి విద్యా సంస్థల యాజమాన్యానికి కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Kalki tho...kaburlu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
అగణిత గుణగణ శరణ శరణద విదళిత సురరి భుజాల. అగణిత గుణగణ శరణ శరణద విదళిత సురరి భుజాల. విదళిత సురరి మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. కమలారమణుని కళ్యాణమునకు తమినదే గరుడ దేవతలు ఎవరు పాడరో అప్సరోగణము వీడేమో నిందనో విభవము నేడు. వెలయగ మదిగో వెలయగ లక్ష్మీ విభుని పెన్నిటిని మనసి అంకురార్పణ మది గంధాక్షతల చెలగ విరయు శ్రీ వైష్ణవులు విభవము నేడు. పాడరో పాడరో అప్సరోగణము.